ఏంటి?
ఇసుక మాఫియా కిట్టు నా చెల్లెల్ని రేప్ చేసి దారుణంగా చంపేశాడు. పోలీసు కేసు తీసుకోలేదు. వాడిని చంపితేనే నా చెల్లెల ఆత్మ శాంతిస్తుంది.
బయట చాలా మంది చెప్పారు ఈ కేసుకు మీరే తక్కువగా ఛార్జ్ చేస్తారని.
సార్.
లాకర్.
ఓకే.
థియేటర్కి.
తెలుసు.
రాస్కల్. మీరు వెళ్ళి చేంజ్ మార్చుకోనండి, వెళ్ళండి. డబ్బులు తేనివ్వండి.
అయ్యగారు, ఏదైనా తాగుతారా?
ఏంటా బ్యాడ్ హ్యాబిట్?
అది కాదు, ఆయన దగ్గర డబ్బు తీసుకుని మనం అందరం తాగుదామని. Just 500 rupees quick. అయ్యగారికి ఏం వద్దట, మనకి మాత్రం తీసుకురా వెళ్ళు.
వారి దుర్మార్గుడా,
నన్ను అపార్థం చేసుకున్నావు కదా.
సార్.
థియేటర్కి చేంజ్ మార్చుకోనండి, త్వరగా వెళ్ళండి. ఇదంతా డాన్ ప్రొసీజర్, వెళ్ళండి.
తెచ్చేయరా.
అయ్యగారు బిర్యానీ తింటారా?
నా దగ్గర డబ్బు లేదు బాబు.
అయితే బిర్యానీ క్యాన్సిల్.
సార్, 50, 20, 10 చిల్లర కాయిన్ అన్నీ ఉన్నాయి సార్. ఇవే సార్ మాక్సిమం చిల్లర, ఇంతకు మించి లేదంటున్నారు సార్.
పర్వాలేదు, కూర్చోండి. అంతా కరెక్ట్గా ఉందా?
కరెక్ట్గా ఉన్నాయి సార్.
సరే బయలుదేరండి.
త్వరగా వెళ్ళరా, త్వరగా వెళ్ళరా.
ఏమైంది నాన్న?
అయ్యగారు మీరు ఏమి తినకుండా వెళ్ళిపోతున్నారు?
అంతా థియేటర్కే.
రేయ్ ఓపెన్ చేయరా. అన్ని థియేటర్ కంటే మర్డర్కి
మర్డర్కి దేవుడు ఏ అమౌంట్ ఫిక్స్ చేస్తున్నాడో చూద్దాం.
ఆయన చూస్తూనే ఉన్నాడు.
దేవుడు ఫిక్స్ చేసిన అమౌంట్ 500 రూపాయలు.
రేయ్, రాయపురం నుంచి రామాపురానికి వెళ్ళడానికి షారాటో పట్టుకున్నా తలకి 50 వేసుకున్నా వెళ్ళడానికి 500 అవుతుంది. మర్డర్ చేసి రిటర్న్ రావద్దా? అక్కడే ఇరుక్కోమంటావా, లేక చచ్చినోడే రిటర్న్కి డబ్బిస్తాడా?
అన్నా ఏంటన్నా, బస్సులో వెళ్ళాలన్నా 3 బస్సులు మారాలన్నా ఖర్చు అవుద్ది కదా, కొంచెం చూసివన్నా.
రే, ఎవరి దగ్గర పనిచేస్తూ షేర్ ఆటో బస్ అని మాట్లాడుతున్నారు? తీయండ్రా జీపు.
జుంగా, జీపులో వెళ్తుంటే భలే కిక్ ఉంది. అదొదిలేసి సైకిల్ షారాట అంటావు ఎక్కమాట. ప్రాపర్ గా జీపులో వెళ్లి మర్డర్ చేస్తేనే డాన్ పేరుకి మర్యాద. ఏమంటావు చంద్రం?
కరెక్ట్ అన్నా.
ఇక్కడి నుంచి రామాపురం ఎంత దూరం ఉంటుంది?
ఓ 30-35 కిలోమీటర్లు ఉంటుంది.
అంతవరకు సైలెంట్ గా వస్తావా?
ఏం చేద్దాం?
అరు,
రేయ్, వడపళని పోరూరు రామాపురం, వడపళని పోరూరు రామాపురం, వడపళని పోరూరు రామాపురం, వడపళని పోరూరు రామాపురం, వడపళని పోరూరు రామాపురం.
రండి రండి రండి, ఎక్కండి, త్వరగా ఎక్కండి.
ఎక్కండి ఎక్కండి.
నువ్వు ముందుంటే కస్టమర్లు ఎవరు రారు, వెళ్ళి వెనక్కి కూర్చోపో.
ఎందుకు?
ఓసులోనికి వస్తున్నావు, పోరా వెనక్కి.
కొంచెం సర్దుకో, లోపలికి రా, ఇంకా జనాలు ఎక్కాలి. జరగమ్మా జరుగు.
పోరూరు రామాపురం. ఇంకా ఎక్కడెక్కడ తిప్పుతాడు?
రే, అందరి దగ్గర క్యాష్ కరెక్ట్ తీసుకో, క్యాష్ కరెక్ట్ తీసుకో.
అలాగేనా, అలాగే అలాగే.
వడపళని పోరూరు రామాపురం,
అవునరా, పల్లవరం వెళ్తుంది, కూర్చో. ఏయ్, నీకైనా చెప్పాలా? జరుగు జరుగు, డబ్బులు డబ్బులు. ఏయ్, డబ్బులు బాయ్, చిల్లర చిల్లర ఇవ్వు.
జరుగు కూర్చోరా.
ఏయ్, మీరు ఇవ్వండి. ఏయ్, ఇవ్వు బాయ్. ఏయ్
నెడతారేంటి?
ఏయ్, ఏంటో కొత్త?
ఏంట్రా నా మీద పడతారు?
రే, కస్టమర్తో ప్రేమగా మాట్లాడు, కస్టమర్ కి మర్యాద ఇవ్వు, డబ్బులు కరెక్ట్ గా కలెక్ట్ చేయి.
దగ్గర కూడా
కలెక్ట్ చేశాను, కలెక్ట్ చేశాను. ఏయ్, నువ్వు డబ్బులు ఇచ్చావా?
వెళ్ళిపోతాం. నెట్టుకోకండి నెట్టుకోకండి, మీరు దిగాల్సిన చోటు వచ్చేసింది.
త్వరగా.
అందరూ దిగడానికి సిద్ధంగా ఉండండి. దిగండి దిగండి.
ఏయ్, దిగాల్సిన చోటు వచ్చిందిగా, దిగో.
రే, కస్టమర్తో ప్రేమగా మాట్లాడు, నువ్వు దిగు బంగారం.
10 రూపాయలు నా, ఇదిగో తీసుకో.
ఛే,
రే,
చెప్పనా ఏంటి?
పచ్చ శారీ, పసుపు టీషర్టు, నల్ల జర్కిన్, బ్లూ కలర్ చెక్కుడు షర్టు, నలుగురు డబ్బులు కూడా వెళ్తున్నారు, వెళ్ళి కలెక్ట్ చేసుకోనరా.
అలాగా? ఏయ్
రే రే, మోసం చేసినందుకు ఫైన్ వాళ్ళకి.
ఏయ్, గళ్ళ చొక్కా, నల్ల జర్కిను. ఏయ్, పచ్చసరి ఆగు. ఇవ్వు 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 ఇవ్వరా. ఏయ్, ఎక్కడికి వెళ్తున్నారా? ఇవ్వు, చంపేస్తాను, జాగ్రత్త.
ఇదిగో తీసుకో.
ఏది మిస్ అవ్వలేదుగా?
అదెలా మిస్ అవుతుంది?
నీ లెఫ్ట్ లో ఉన్న తీ
సారీ.
అన్ని థియేటర్కి రా, అదే మన లక్ష్యం.
తెలుసు. అవునవును.
ఇదిగో పట్టుకో. వెళ్ళామా ఏసామా వచ్చేసామా అన్నట్టు ఉండాలి. జేమ్స్ బాండ్ లాగా బుల్లెట్లు వేస్ట్ చేయకూడదు. వాడిని ఒక చోట నిలబెట్టి నెత్తి మీద ఎయిమ్ చేసి ఒకే బుల్లెట్ వెంటనే వచ్చేయాలి. బడ్జెట్ మైండ్లో పెట్టుకో, ఓకేనా? పో. రే, నువ్వు జియో సిమేగా యూజ్ చేసేది?
అవును,
ఇవ్వు. ఇందా నా ఫోన్ పెట్టుకో. వెళ్ళగానే నాకు మిస్ కాల్ ఇవ్వు, నేను నీకు కాల్ చేస్తాను. పో. ఏంటే పొదుపే అన్నం పెడుతుంది, పో పో.
అది నీకే పెడుతుంది.
ఇదిగో, పార్టీ నిద్రపోతున్నాడు. నిద్రపోయే వాళ్ళని ఏం చేయవు కదా. ఇప్పుడు ఏం చేద్దాం?
బాగా నిద్రపోతున్నాడా?
అవును, బాగా నిద్రపోతున్నాడు.
సరే నిద్రపోని, వెయిట్ చేయండి.
డాన్, ఎంతసేపు మేము ఊరికే వెయిట్ చేయాలి?
ఊరికెందుకు వెయిట్ చేయడం? వాడి దగ్గర యూఎస్బి చార్జర్ ఉందా?
ఉంది.
నీ ఫోన్ ఛార్జ్లో పెట్టి వెయిట్ చేయి, ఓకేనా?
చార్జ్ పెట్టు. చాలా కక్కుర్తిలో ఉన్నాడు. కరెంట్ బిల్ అంత అవుతుందా ఏంటి? మర్డర్ చేయడానికి వచ్చిన చోట సెల్ చార్జ్ చేయమంటాడు. ఈడు ఎప్పుడు లేస్తాడో, మనం ఎప్పుడు మర్డర్ చేస్తామా? తలుపు పెరగొట్టుకుని లోపలికి వచ్చాం, పట్టించుకోకుండా నిద్రపోతున్నాడు. హలో, రే గుండు. అంతే.
ఎవర్రా నువ్వు? నువ్వెవర్రా? ఎందుకు వచ్చావు?
చెప్పరా
హలో బాస్, మీరు ఒక రేప్ చేశారు కదా, అందుకే మిమ్మల్ని మర్డర్ చేసి పోదామని వచ్చాం అంతే.
లేదు వద్దండి, ఏమడిగినా ఇస్తాను, నన్ను వదిలేండి. 1,00,000 రూపాయలు, 2 లక్షలు, 5, 10, 25 లక్షలు ఇస్తా, ప్లీజ్ అండి.
ఏంట్రా, ఏం చేద్దాం?
మర్డర్ చేస్తే 500 ఇస్తున్నారు. ఈడేమో 25 లక్షలు ఇస్తా అంటున్నాడు. పోనీ మనం వీడి దగ్గర చేరిపోదామా?
నేను చేరిపోయా.
ఎంతమందిని చేరండి.
మా వాళ్ళని కూడా రమ్మంటారా? చేరిపోతాం. ఏంటి బాస?
మీతో ఉండే ఇసుక మాఫియా గాడిని లేపేయడానికి 500 ఖర్చు పెట్టాను.
స్పీకర్లో వేసి ఫోన్ కట్ చేయకుండా వదిలేసావా?
వాడితో పాటు మీ ఇద్దరు కూడా లేపేస్తాను.
అయ్యో,
ఉచిత ఆఫర్ కింద లేపేస్తాను, ఓకేనా?
అదేం లేదు, గుండెగాడు కాస్త నిద్రపోయాడు. వాడిని లేపడానికి మేము ఇలాంటి జోకులు వేసాం.
మీ జోక్ విని ఊరంతా నవ్వుతుంది.
Thanks boss.
తప్పులు లేపేసి రండ్రా.
సరే అలాగే అలాగే. జుంగా, ఒక చిన్న హెల్ప్.
ఏంటి?
20 అంతస్తు నుంచి షూట్ చేయబోతున్నాం. షూట్ చేసి మేము తప్పించుకు పారిపోతుండగా సెక్యూరిటీ చూశాడనుకో పెద్ద సమస్యలు ఎదుర్కొంటాం. అందువల్ల డీజిల్ ఖర్చు అవుతుంది అనుకోకుండా బండి స్టార్ట్ చేసి ఉంచు. టక్కన మేము వచ్చి ఎక్కుతాం, అలాగే ఎస్కేప్ అవుదాం. ఏమంటావ్?
ఛే, ఎన్నో ఫ్లోర్లో ఉన్నారని చెప్పారు.
ఏంటి? 20 అంతస్తు.
20 అంతస్తులో ఉన్నవాడిని ఎవడైనా కాలుస్తాడంట్రా? బుర్ర ఏమైనా మోకాల్లో ఉందా?
ఏమంటానా?
వాడి బాల్కనీలోంచి కిందకు తోసేయండిరా.
ఏంటి 20 అంతస్తులోంచి పడేస్తే తల పచ్చడై ఘోరంగా చేస్తాడు.
ఘోరంగా రేప్ చేసిన వాళ్ళంతా ఘోరంగానే చావాలి,
వద్దు వద్దు,
అదే శిక్ష.
అలాగే మేము ఆ పని చేస్తాం.
ఏ ఉండు.
ఏంటి జింగా?
తర్వాత నేను ఇక్కడ ఎంక్వైరీ చేశాను, పక్కన అమ్మ క్యాంటీన్ ఏం లేదంట. నాకు మీ ఇద్దరి హెల్త్ చాలా ముఖ్యం. నువ్వు పని చేయి, వాడు తినడానికి ఫ్రిడ్జ్ లో ఏమైనా భోజనం పెట్టుకునే ఉంటాడు, అది కలిపి తెచ్చేసి, ఓకేనా?
తీసుకొస్తాం.
ఏ తర్వాత ఇంకో విషయం,
అబ్బా ఏంటో త్వరగా చెప్పు.
వాడి చెవికి మెడలో బీరోలు ఏమైనా ఉంటే అవి కూడా తీసుకొచ్చేసేయండి. వాడింట్లో ఏమైనా వస్తువులు ఉంటే మనకి యూస్ అవుతుంది, అవి కూడా కలిపి తెచ్చేయండి, తప్పులేదు, ఓకేనా?
List over. రే వాడిని లేపు.
త్వరగా వచ్చేయండి, కమాన్ కమాన్,
గుడ్డు పైకి లేరా, రారా.
ఇచ్చేయ్.
నన్ను వదిలేయండి,
ఎక్కువ లేట్ చేయకండి.
ఉండరా, ఇస్తున్నాడుగా, టార్చర్ చేస్తున్నాడు. రే త్వరగా తీ, తీ,
తీసుకోండి.
వాచ్ వాచ్
నువ్వే తీరా.
ఇదిగో జుంగాతో నేను మాట్లాడచ్చా?
కొంచెం త్వరగా కానీ, కొంచెం కోఆపరేట్ చేయి.
వర్కౌట్ కాదు, వాడికి అసలు దయాదాక్షిణ్యం లేదు.
ప్లీజ్ వదిలేయండి, వదిలేయండి
నువ్వురా, మాకు కోఆపరేట్ చేయి.
లే, చాలా బరువు ఉంటావు అనుకున్నాను, బరువు లేవురా.
సార్. ఇంకెప్పుడు అలా చేయండి సార్, వదిలేయండి Sir. Sir sir sir.
1 2 3.
ఏమయ్యా, కకృతి డాన్ అనుకుంటాను.
కష్టపడి పస్తులుండి బ్రతుకుతున్న సింహం నువ్వు, నిన్ను చూసి గర్వపడి నిలిచిపోయాం రౌండ్ కొట్టి. Son of Ranga, grandson of Linga, వచ్చేసాడు జుంగా, వచ్చేసాడు జుంగా.
నిజమే అబద్ధమైన కలలన్నీ నిజమౌను, అడ్డే ఎదురైనా తడబడుతూ నిలబడకు, పట్టే విడవద్దు, శిరసెప్పుడు వంచొద్దు, తపనే నీకుంటే ఆ విజయం నీ వెంటే పోరాడు. సెంటర్ ఆఫ్ the Chennai, Telugu శక్తి తానై, ఎదురు వచ్చినోణ్ణి భయపెట్టే తను గన్నై, మోత్తుకునే పోలీస్, వణికిపోయే రౌడీస్, డిస్కౌంట్ లో సర్వీస్, విడు పాలించే ప్యారిస్.
ఏమైంది? అప్పుడప్పుడు థియేటర్ ముందు సెల్ఫీ తీసుకుంటున్నా.
మనకు ఒకటి నచ్చిందనుకో, దాంతో డైలీ ఒక సెల్ఫీ తీసుకోవాలి. ఆ సెల్ఫీ చూస్తున్నప్పుడల్లా దాన్ని పొందాలని ఒక కసి వస్తుంది చూడు. ఈ థియేటర్లో ఒక్కొక్క ఇటుకలోనే నా పేరుందిరా.
పత్రాలు రెడ్డి గారి పేరు మీద ఉన్నాయి.
పెచ్చన.
ఏమోయ్, నువ్వు వచ్చిన తర్వాత మిగతా డాలర్ రేట్లను పడిపోయి ఉంటాయే.
ఎప్పుడు మిగతా వాళ్ళని కిందకి దించేసి మనం పైకి రావాలనుకోవడం తప్పు. మనం పైకి వచ్చిన తర్వాత ప్లేస్ లేదు, కొంచెం కిందకి దిగంటే నాజుగ్గా చెప్తే వాళ్లే దిగిపోతారు.
ఏంటంటే ఈ జుంగా మనుషులు 400కి 500కి చెవులు కోసి వ్యాపారం రేట్లు తగ్గించి వృత్తికి గౌరవం లేకుండా చేస్తున్నారు. ఫోటో చూడన్నా, భలే గన్నులాగున్నావు. ఇప్పుడేంటంటే కాఫీలో ముంచిన బన్నులాగా నానిపోయావు కదా.
నోరు మీరా, అడ్డమైన బుద్ధులు తిట్టేస్తాను. ఆ జోంగా కుర్రాన్ని మన డాన్ యూనియన్ మీటింగ్ రమ్మని చెప్పండి. ఆడిని అక్కడ పెట్టి దులిపి పారేస్తాను.
అన్న నిన్ను చూడాలి.
ఫ్రీగా ఉన్నప్పుడు వస్తానని చెప్పు.
అన్న నిన్ను చూడాలంట.
రేపు వస్తానని చెప్పు.
ఇవాళ చూడాలా?
ఈవినింగ్ వస్తానని చెప్పు.
ఇప్పుడే చూడాలా?
ఇదిగో వస్తున్నా. నువ్వు బాత్రూమ్కి వెళ్ళరా. ఎవడ్రా మీ అన్న?
అన్న శోభరాజు.
ఏంట్రా సోపరాజు సోపురాజు? ఫైట్ అయిపోయింది, పో పో పోరా.
ఆ రోజుల్లో శోభరాజ్ అన్న వస్తున్నాడంటే మేమంతా అలా వెళ్ళిపోయేవాళ్ళం. అది రెస్పెక్ట్. అన్నా ఫోన్ చేసి అడిగేవాడు ఎక్కడున్నారా అని. అన్నా నువ్వెక్కడున్నావని మేము అడిగేవాళ్ళం. అది రెస్పెక్ట్. ఆ తర్వాతే మేము అలా బయటికి వెళ్ళేవాళ్ళం. ఈ రోజు ఏంటంటే చిన్న చిన్న కుర్రాళ్ళంతా వ్యాపారంలో దిగి నాశనం చేస్తున్నారు. అన్నా, మనమంతా ఎంత గౌరవంగా వృత్తి చేశాం.
నిన్న అన్న చెప్పాడనే జుంగాబాయిని చూడ్డానికి మనాన్ని పంపిస్తే అన్నయ్య పిలుస్తున్నాడు రా అంటే ఎవరా అన్న అంటున్నాడా? ఏ సోపరాజ్ అన్నయ్యరా,
స్లో స్లో
సోపరాజ్ అన్నయ్య పిలుస్తున్నాడు అని చెప్పాడట. సోపరాజ్ అయితే నాకేంటి, సర్ప్రైజ్ అయితే నాకేంటని మనవాడు మూతిని పచ్చడి చేసి పంపించేశాడట.
రే రే, ఏ భాషలో మాట్లాడుతున్నావు రే నాన్న?
అన్నా, నీకు శోభరాజ్ అని ఎవడన్నా పేరు పెట్టింది? ఏ శోభన్ బాబు, మోహన్ బాబు, మహేష్ బాబు అని పెట్టుకోవచ్చుగా. చూడన్నా.
రే రే కాండ్రించి ఉమ్మైపోతాను. రే నేను నాకు శోభరాజ్ అని పేరు పెట్టుకున్నాను. మా నాన్న ఉయ్యాలో వేసి నన్ను ఊపుతున్నప్పుడు పేరు పెట్టాడు. నన్నేం చేయమంటావు రే?
చూడన్నా, డాన్ యూనియన్ మీటింగ్ ఉంది రారా అంటే దానికి టైం వేస్ట్ చేసి రావడం కుదరదంటున్నాడు. ఒకవేళ నేను వచ్చినా బేట ఇవ్వాలంటున్నాడు. అంటే వాడికి ఎంత బలుపు ఉందన్నా.
నా జుంగా వచ్చేసాడా?
సరే సరే.
అందరికీ నేను పెట్టే నమస్కారం తెలుస్తోందా? మరి తిరిగి నమస్కారం పెట్టొచ్చుగా.
నమస్కారం.
అలాగే నమస్కారం. నమస్కారం. నన్ను ఎందుకు పిలిచారు? ఉండండి, 8 మందికి ఎందుకు 4 ఫైళ్ళు తిరుగుతున్నాయి? ఎవడబ్బిచ్చే డబ్బులు? నువ్వు మన సౌకార్పేట డాను కదా, నిన్న సెలూన్లో చూసానే. సెల్ఫ్ షేవ్ చేసుకోలేవు, నువ్వు డాన్ వేలా అయ్యో? కత్తెలా పట్టుకుంటావు? వణుకే. చూసారా చూసారా చూసారా, ఇంత మాట్లాడుతున్నాడు, కూర్చొని బిస్కెట్లు తింటున్నాడు. ఒక డాన్ అనేవాడు గోల్డ్ బిస్కెట్లు స్మగ్లింగ్ చేయాలి, కూర్చొని బిస్కెట్లు తినకూడదు. అందులోనూ టీలో ముంచుకొని మరీ తింటున్నావు.
ఎందుకు బాబు కోపం తెచ్చుకుంటున్నావు? నేను షుగర్ వచ్చిన దాన్నే.
ఏం బొంగులో.
ఇదిగో చూడు జొంగ, ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. మాట్లాడి పరిష్కరించుకోవడం కోసమే నిన్ను పిలిపించాం.
మాట్లాడాలనుకుంటే ఫోన్లో మాట్లాడొచ్చుగా. అందుకే కదా ఫోన్ కనిపెట్టింది. హ్యాపీ అవర్ స్కీమ్ ఉంది కదా, నైట్ అంతా మాట్లాడుకోవచ్చు. అందరూ కాన్ఫరెన్స్ కాల్లో మాట్లాడుకునే వాళ్ళం కదా. ఎచ్చి లేబే,
ఎందుకు కొడతావా?
పంచ కొట్టుకుని యూనియన్ మీటింగ్ ఏంటంటే?
ఇదిగో చూడు జొంగ, నీలాంటోళ్ళని 1000 మందిని చూశాను. ఇంత మాట్లాడుతున్నావే, పులితోలు కుమారు ఏమయ్యాడు? వెల్డింగ్ రవి ఏమయ్యాడు? బొట్టు కన్నారావు ఏమయ్యాడు? జిమ్ము ఏడుకొండలు ఏమయ్యాడు?
ఏంటి ఏమయ్యాడు? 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 ఏంటి ఏంటి ఏంటి? ఏమయ్యాడు? ఏమయ్యాడు? ఏమయ్యాడు?
చచ్చిపోయారయ్యా.
ఏంది బెదిరిస్తున్నావా?
ఇదిగో చూడు జొంగ, అందరం వ్యాపారాలు చేసుకుంటున్నాం. నువ్వు మాత్రం దూసుకెళ్ళిపోతూ ఉన్నావు. మిగతా వాళ్ళు ఎలా బతకాలి? మర్డరు, కిడ్నాప్ అన్నిటికీ మన డాన్ యూనియన్ లో ఒక రేట్ ఉందమ్మా. నువ్వేంటి ఒక మర్డర్కి ఇంకో మర్డర్ ఫ్రీ అంటున్నావు? అందుకని అందరూ నీ వెనకాల వస్తున్నారు. మార్చుకో, అందరికీ పంచివ్వు.
ఇంకేంటి, నేనేమన్నా మామిడికాయలు వ్యాపారం చేస్తున్నానా? బద్దలు కట్ చేసి ఉప్పు కారం రాసి అందరికీ ఇవ్వడానికి? చూడమ్మా, ఈ చోటుకి నేను చాలా కష్టపడొచ్చాను. నన్ను వెతుక్కుంటూ వచ్చిన వాళ్ళకి నేను ఏమైనా చేస్తాను. నీ వల్ల అయితే నువ్వు కూడా చెయ్యి, లేదనుకో తొక్కి పారేసి వెళ్ళిపోతాను. ఇంకోసారి యూనియన్ నుంచి నా కోసం ఎవడైనా వచ్చాడో, తర్వాత శోభరాజ్ అని ఒకడు ఉండేవాడు, ఏమయ్యాడు అన్నట్టు అయిపోతాడు. తీయరా బండి.
మనం నడిచే కదా వచ్చాం.
అన్నకి కాళ్లే కాల్ టాక్సీరా. యూనియన్ డబ్బులేగా, రే నీ భాగం తీసుకోరా. వాడు యూనియన్ మెంబరే.
అవునండి, లైఫ్ మెంబర్నే.
ఈతనికి మనలాగా మందు అక్కర్లేదు, మగువు అక్కర్లేదు. మరెందుకు మనీ మనీ అని ఏడుస్తున్నాడు?
పాత సినిమా ప్యారడైజ్ థియేటర్ ఉంది కదా, అది వాళ్ళ పూర్వీకుల ఆస్తట. దాన్ని రెడ్డి గారి దగ్గర నుంచి విడిపించాలని డబ్బు కూడబెడుతున్నాడట. అందువల్లే మనం వ్యాపారం చేయకుండా చేస్తున్నాడు.
ఆడికి థియేటర్ కావాలా? సరే, ఆడికి ఆ థియేటర్లో ఉన్న సినిమా చూపించేద్దాం, ఓకేనా? కొరియన్ కంపెనీ వాళ్ళు మల్టీప్లెక్స్ కట్టాలని స్థలాన్ని అడిగారు కదా, వాళ్ళు నా రెడ్డి గారి మీదకి ఉసుగొలిపితే మనకి ఒక్కన్ను పోయినా ఆడికి రెండు కళ్ళు పోతాయా? ఎలా ఉంది?
పాత బుర్ర కదా, అందుకే చక్కగా పథకం వేస్తున్నావు.
మెచ్చిరి మింగు.